శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ ముందు వెనక, రచన డి కామేశ్వరి గారు. సుమిత్ర సుదర్శన్ పోర్టికోలో కారు దిగేసరికే లోపల నుంచి నవ్వులు మాటలు అట్టహాసంగా వినిపిస్తున్నాయి. ఇల్లంతా దీపాలతో కళకళలాడుతోంది. గుమ్మంలోనే ఎదురు వచ్చి చేతులు కలిపి సాదరంగా ఆహ్వానించాడు George. Meet my colleague and dearest friend Sudarshan, this is Missus Sudarshan అంటూ లోపల మిగతా అతిథులకి అందరికీ పరిచయం చేశాడు జార్జ్. నమస్కారాలు, ప్రతి నమస్కారాలు, పలకరింపులు, ఫార్మాలిటీస్ అయ్యాక ఇద్దరికీ కుర్చీలు చూపించి ఇంకెవరో వస్తే ఎదురెళ్ళాడు జార్జి. సుమిత్ర చుట్టూ చూసింది. అందంగా ఆధునికంగా అలంకరించిన డ్రాయింగ్ రూము పార్టీ కోసం వేసిన కుర్చీలతో నిండి ఉంది. గుమ్మాలకి తెరలు, గోడలకి పెయింటింగ్లు, బుక్ కేసు మీద డెకరేషన్ పీసెస్ అంతా జార్జి అభిరుచినే కాక అంతస్తుని కూడా చాటుతోంది. బ్రహ్మచారైన ఇల్లు చక్కగానే పెట్టుకున్నాడనుకుంది సుమిత్ర. జార్జ్ ఎంగేజ్మెంట్ పార్టీ ఇది. పార్టీ అంటే పెద్ద ఎక్కువ మంది లేరు. సుదర్శన్ దంపతులు కాక ఇంకో ఆరేడు జంటలున్నారు. సుమిత్రకి అందరూ కొత్త వాళ్లే, ఒక్క మిసెస్ నంబియార్ తప్ప. సుదర్శన్, జార్జ్ ఇద్దరూ డాక్టర్లు, ఫారెన్ రిటర్న్డ్ డాక్టర్లు. ఇద్దరూ ఒకే మందుల కంపెనీలో పెద్ద జీతాల మీద పనిచేస్తున్నారు మద్రాసులో. రావలసిన అతిథులందరూ వచ్చినట్లున్నారు. ఏదోయ్ నీ ఫియాన్సీ దాచేశావా? మాకు చూపిస్తే దిష్టి తగులుతుందని, లేక ఒక్కసారిగా సర్ప్రైజ్ చేయాలనా? సుదర్శన్ మిత్రుడిని హాస్యంగా అడిగాడు. జార్జ్ చిరునవ్వు నవ్వి లోపలికెళ్ళాడు. మరు నిమిషంలో కాబోయే భార్యతో చేతిలో చేయి కలిపి నెమ్మదిగా వచ్చాడు. అందరూ ఒక్కసారిగా చప్పట్లు కొట్టారు. జార్జ్ వంగి అందరినీ ఉద్దేశించి Miss Neeraja my would be wife అని పరిచయం చేశాడు అందరికీ. నీరజ రెండు చేతులు కలిపి అతిథులకి నమస్కారం చేసింది. నునుసిగ్గుతో ఎర్రబడిన మొహం కాస్త దించుకుని. తరువాత జార్జ్ ఎంగేజ్మెంట్ రింగ్ నీరజ వేలికి తొడిగాడు. అందరూ మళ్ళీ చప్పట్లు కొట్టారు. కాబోయే వధూవరులకి తమ అభినందనలు తెలిపారు. తెల్ల బట్టలేసుకున్న బేరర్ ట్రేలో డ్రింక్స్ తీసుకొచ్చాడు. హాట్ కావాల్సిన వారు హాట్ తీసుకున్నారు. ఆడవాళ్లందరూ సాఫ్ట్ డ్రింక్స్ తీసుకున్నారు. సుదర్శన్ విస్కీ అందుకున్నాడు. సుమిత్ర ఎంచుకుని ఆరెంజ్ తీసుకుంది. కాబోయే దంపతుల ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సుఖాన్ని కోరుతూ గ్లాసులు తాటించి డ్రింక్స్ తాగడం మొదలుపెట్టారందరూ. సుమిత్ర నెమ్మదిగా ఆరెంజ్ సిప్ చేస్తూ నీరజ వంక చూసింది. మల్లెపువ్వులా ఉంది నీరజ. తెల్లటి సిల్క్ చీర మీద వెండి జరీ బార్డర్, తెల్ల స్లీవ్లెస్ బ్లౌజు, ఆధునికంగా నడినెత్తిన చుట్టిన సిగ, ఒంటిపేట ముత్యాలహారం, తెల్ల చెప్పులు అన్నీ తెలుపే. మల్లె పువ్వంత స్వచ్ఛంగా నవ్వుతోంది.
ప్రపంచంలోని ఆనందానికంతా ప్రతినిధిలాగుంది. ఆమె మొహం సంతోషంతో ఆనందంతో తృప్తిగా వెలుగుతోంది. తను ఇంతకీ ఎన్నో రెట్లు ఆనందం అనుభవించింది తన ఎంగేజ్మెంట్ నాడు. తమది లవ్ మ్యారేజే. అంతకంటే గ్రాండ్గానే పార్టీ ఇచ్చారు ఆనాడు తాము. మెడికల్ కాలేజీ స్టాఫ్ అందరూ వచ్చారు. సుదర్శన్ నీరజతో ఏదో చెప్తూ నవ్వుతున్నాడు. అతని నవ్వు అదే, ఆ నవ్వే ఆమెని లోబర్చుకుంది ఆనాడు. అతని అందచందాల కంటే, అతని డిగ్రీల కంటే, అతని హోదా కంటే, అన్నింటికంటే ఎక్కువ నచ్చింది అతని నవ్వు. ప్రొఫెసర్ సుదర్శనం చెప్పే పాఠం మీద కంటే అతని నవ్వు కోసం శ్రద్ధగా కాచుకుని చూడడం తనకిష్టమప్పుడు. దానికోసమే నాన్న వాళ్ళందరినీ కాదని అందరి మాటలు నిర్లక్ష్యంగా పెడచెవిన పెట్టి మెడిసిన్ చదువు కూడా సగంలో మానేసి పెళ్లాడింది అతన్ని. రాక్ హ్యాడ్సన్లా ఉండే సుదర్శన్ తన స్వంతమైపోతున్నాడని ఎంత గర్వించిందో, తక్కిన అమ్మాయిలు ఈర్ష్యతో ఎంత కుళ్ళారో. ఆ రోజుల్లో ఎటు చూసినా సుదర్శనమే, సర్వం సుదర్శన్ రూపం అయ్యి కనిపించింది. తనకంటే అదృష్టవంతురాలు లేదని గర్వించింది. నీరజ ఏదో చెప్తుంటే శ్రద్ధగా వింటున్నాడు సుదర్శన్. ఇతరుల ఉనికినే మరిచి ఆరాధన నిండిన కళ్లతో ఆమె వంక చూస్తున్నాడు. సుమిత్ర మనసంతా ఈర్ష్యతో నిండింది. ఈ కళ్ళు ఇలాగే చూసేవి తన వంక ఆ రోజుల్లో. తను మాట్లాడినా నవ్వినా అసలు ఏమనకపోయినా తనని అలా ఆరాధన నిండిన కళ్లతో మత్తుగా చూసేవాడు సుదర్శన్. ఆ రోజు బీచ్లో, సుమీ నువ్వు పక్కన ఉంటే చాలు, నాకు ఆహారం కూడా అక్కర్లేదు. అలాంటిది వెధవది నీకోసం మాంసాహారం మానలేననుకున్నావా? ఇంత చిన్న విషయం కోసమా సందేహిస్తున్నావు? ఈ మాత్రం దానికోసం నిన్ను వదులుకుంటాననుకున్నావా? నన్ను నమ్ము సుమిత్ర, ఇంకడ్డు చెప్పకు. తన కళ్ళల్లోకి మత్తుగా చూస్తూ చేతిలో చేయి వేసి నలుగురు తిరిగే బీచ్ అని కూడా మరిచి గుండెలకి హత్తుకున్నాడు ఆవేశంగా. అందరూ భయపెట్టిన భయాలు అనుమానాలు అన్నీ తొలగిపోయాయి ఆ క్షణంలో. సుదర్శన్ కళ్లల్లోని ఆరాధనకి పరవశించి అతని గుండెల మీద వాలిపోయింది. సుదర్శన్తో పెళ్లికి అందరూ తనని ఎన్నో విధాలా అడ్డుకోవాలని చూశారు. తల్లి ఏడ్చింది, తండ్రి ఇంట్లోంచి పొమ్మన్నాడు. అక్కలు అన్నలు వర్ణాంతర వివాహాల వల్ల వచ్చే అనర్థాలను విడమర్చి చెప్పి నచ్చజెప్పబోయారు. స్నేహితులందరూ ఎన్నో విషయాలు చెప్పి భయపెట్టారు. ఎవరు చెప్పినా అతను మాంసాహారి, నువ్వు శాకాహారివి, నిష్ఠ నియమాలు గల కుటుంబంలో పెరిగావు, అతనికి నీకు సరిపోదు. మొదట కొన్నాళ్ళు వద్దనుకున్నా తరువాత తరువాత మీ మధ్య కలతలు రేగి తీరుతాయి అని. వాళ్ళు చెప్పడం వల్ల కాకపోయినా తనకి మాంసాహారం అంటే అదో రకం అలర్జీ. ఎవరైనా తింటుంటే చూసినా భరించలేదు. అందుకనే ముందుగానే సుదర్శన్ దగ్గర మాట తీసుకుంది. సుదర్శన్ ఇచ్చిన భరోసాతో అనుమానాలు తొలగి మరుసటి నెలలోనే సుదర్శన్ భార్య అయిపోయింది రిజిస్ట్రార్ సమక్షంలో. పెళ్ళయ్యాక మూడు నెలలు తామిద్దరూ చుట్టూ ప్రపంచాన్నే కాక తమని తాము మర్చిపోయారు. డిన్నర్ రెడీ అయిందని కబురొచ్చింది. Come on let's go, dining రూమ్లోకి దారి తీస్తూ అతిథులందరినీ ఆహ్వానించాడు జార్జ్. పెద్ద టేబుల్ మీద తెల్లని టేబుల్ క్లాత్ వేసి ప్లేట్ల నిండా రకరకాల పదార్థాలు అందంగా అమర్చారు. మధ్య కోడి బాతు ఆకారాలని ఆ పళంగానే స్టఫ్ చేసి వండి డెకరేట్ చేసి పెట్టారు. బఫే డిన్నర్ అందరికీ తలో ప్లేటు, నాప్కిన్, స్పూన్, ఫోర్క్ పెట్టి అందించారు జార్జ్, నీరజ. టేబుల్ మీద అమర్చిన నాన్ వెజిటేరియన్ డిషెస్ చూసి కాస్త వెనక్కు తగ్గి సందేహిస్తూ నిలబడింది సుమిత్ర. జార్జ్ చూశాడామెని. కమాన్ మిసెస్ సుదర్శన్, వెజిటేరియన్ కూడా ఉన్నాయి, అవన్నీ వేరుగానే చేయించాం, వీటిల్లో కలపకుండా. మీరున్నారని తెలుసుగా నాకు. మీరే కాదు ఇంకా ఉన్నారుగా వెజిటేరియన్స్. టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి శాకాహార పదార్థాలు చూపించాడు జార్జ్. హెల్ప్ your self అంటూ ఏవో రెండు మూడు రకాల ప్లేట్లు పెట్టుకుని తప్పుకుంది సుమిత్ర. అందరూ ఆ కోడిని బాతుని ముక్కలు ముక్కలుగా చేసి తలో ముక్క తీసుకున్నారు. ఎంతో ఆప్యాయంగా బాగుందని మెచ్చుకుంటూ తింటున్నారు. సుమిత్ర అదంతా చూస్తూ తన భోజనం తినలేకపోతోంది. కడుపులో తిప్పసాగింది సుమిత్రకి. ఇప్పుడు నయం ఇంకా. ఇదే మొదటిసారి సుదర్శన్ ఇంట్లో తినడం చూసి భళ్ళున వాంతి చేసుకుంది. సుదర్శన్ ఎంత ఆప్యాయంగా ఆ ఎముక పట్టుకుని చీకుతున్నాడు. ఆహారమే అక్కర్లేదు నువ్వు పక్కన ఉంటే. అలాంటిది మాంసాహారం మానలేనా నీకోసం అని తేలికగా ఆనాడు అన్న మనిషి ఈరోజు తన ఎదురుగానే తనకు అసహ్యమని తెలిసినా లెక్క చేయకుండా తింటున్నాడు. అవును, తనంటే భయమేమిటి అతనికి? తనకి సంజాయిషి ఇవ్వవలసిన అవసరమేముంది? భార్య భరించకేం చేస్తుంది? ఇంట్లో ఈ నరకం అప్పుడే ఆరు నెలలుగా భరిస్తూనే ఉంది. ఈ పాటికి నిజానికి తనకి అలవాటైపోవలసింది ఇవి చూడడం, ఇవి తింటుంటే సహించడం. కానీ కర్మ, దురదృష్టం. మొదటి రోజు సుదర్శన్ తింటున్నాడని తెలిసిన రోజున ఎంత అసహించుకుందో ఈ ఆరు నెలలుగాను అలాగే అసహించుకుంటోంది. సుదర్శన్ ఇలా మాట తప్పుతాడని, తనకిచ్చిన వాగ్దానాన్ని అంత తేలిగ్గా మర్చిపోతాడని ఊహించకపోవడం తన పొరపాటేనేమో. కాకపోతే ప్రేమ వేడిలో ఆ మోజులో అన్నమాటకి తను విలువ ఇచ్చి నమ్మడం తెలివి తక్కువ కదూ. మనిషి మాటకి కట్టుబడి ముప్పై ఏళ్లుగా అలవాటైన ఆహారం ఒక్కసారిగా తన కోసం మానుతాడని విశ్వసించడం తన తెలివిహీనతనే చాటుతుంది. ఇంకోటి ఇంకోటి కాదు, ఆహారం విషయంలో ఎన్నాళ్ళని ఇబ్బంది పడి మాట నిలబెట్టుకోవడానికి కట్టుబడి ఉంటారు. కట్టుకున్న తరువాత ఆ మోజు, ఆ కొత్త వేడి తేలిపోగానే ఏ మగాడు భార్యకిచ్చిన మాటకి విలువ ఇస్తాడు? అలా ఇస్తాడని నమ్మడం తన బుద్ధిహీనతనే చాటుతుంది. తనకిచ్చిన మాట పెళ్ళైన మూడు నాలుగు నెలలు మాత్రమే అమలు జరిపాడు సుదర్శన్. ఆ మూడు నెలలు తను అంతగా గమనించకపోవడం వల్ల సుదర్శన్ చికాకు అర్థం కాలేదు. సుదర్శన్ భోజనం ముందు కూర్చుని ఏం తినకుండా ఎందుకు లేచిపోతున్నాడో ముందసలు తనకి అర్థమే కాలేదు. తరువాత నెమ్మదిగా భోజనం ముందు కూర్చున్న దగ్గర నుంచి సణగడం ఆరంభించాడు. ఈ వెదవ కూరలతో అన్నం ఎలా తినడం? ఈ చచ్చు కూరలలో ఏం బలముంటుంది? ఎంత మంచి కూర చేసినా తినేవాడు కాదు. పప్పు పచ్చళ్ళు అని అసలు ముట్టుకునేవాడు కాదు. అన్నమంతా కిలికి ఇంత పెరుగన్నం మాత్రం తిని లేచిపోయేవాడు. అతని భోజనం ఒక సమస్య అయింది తనకి. రోజురోజుకి తగ్గిపోనారంభించాడు సుదర్శన్. దాంతోపాటు అతనికి కోపం, చిరాకు ఎక్కువైంది. నా జన్మలో నేనెప్పుడూ ఇన్నాళ్లు మాంసాహారం తినకుండా ఉండలేదు తెలుసా? అసలు మాంసమో చేపలో ఏదో ఒకటి లేకపోతే భోజనం ముందు కూర్చునేవాడినే కాదు. ఇంట్లో ఏ పూజలు అవి అయినా కూడా అమ్మ నా కోసం ప్రత్యేకం చేయించేది అనేవాడు. ఈ వెధవ వంకాయ బీరకాయలో ఏముంది, ఎంత తింటే మాత్రం ఏం లాభం అని విసుక్కునేవాడు. బాగుంది, శాకాహారం తిన్నవాళ్లందరూ చచ్చిపోతున్నారా ఏమిటి అనేది తను నవ్వుతూ. ఏమో మీకు అలవాటు మొహం చిట్లించేవాడు. అలవాటు చేసుకుంటే మీకు సహిస్తాయి, అసలు మీరు ప్రయత్నించడమే లేదు. ఏం అలవాటవుతుందో, ఆరు నెలల నుంచి తిండి కోసం మొహం వాచినట్లున్నాను అన్నాడు. తనకి జాలి అనిపించింది. పాపం ఒక్కసారిగా అన్నాళ్లుగా అలవాటైన ఆహారం వదలడానికి ఎంత కష్టంగా ఉందో అనిపించింది. కానీ సుదర్శన్ తినడం భరించలేదు. అది చూస్తే తనకి అసహ్యం. అందుకేగా ముందు సుదర్శన్ దగ్గర మాట తీసుకుంది. తన తప్పు లేదు. రోజురోజుకి ఇంట్లో సుదర్శన్ భోజన సమస్య తీవ్రత దాల్చింది. సుదర్శన్ ఇంట్లో తినేదే ఒక్క పూట. మధ్యాహ్నం లంచు ఆఫీస్కే ఏ శాండ్విచెస్లో చపాతీలో తీసుకెడతాడు. రాత్రికి మాత్రమే భోజనం. ఆ రాత్రి కూడా ఏం తినకుండా లేచిపోతుంటే ఎన్నాళ్లు సహించగలదు? ఆరు నెలల్లో సుదర్శన్ ఎంతో తగ్గిపోవడం గమనించి నొచ్చుకునేది. ఆ మాట అన్నాడు, ఈ ఆరు నెలల్లో ఎనిమిది పౌండ్లు తగ్గాను తెలుసా? ఎన్ని మందులు తీసుకుంటే మాత్రం ఏం లాభం? ఆహారం సరిగ్గా లేకపోతే. అయినా నువ్వు మరీను ఇంత పట్టింపేమిటి? ఈ రోజుల్లో బ్రాహ్మణులే ఎంతోమంది మాంసాహారం తింటున్నారు. నీ అంత చాదస్తం ఎవరికీ ఉండదు. సగం విసుగు సగం హాస్యంగా అన్నట్లన్నాడు. అయితే ఏమిటంటారు? మానడానికే మీకెంత కష్టమైతే కొత్తగా నన్ను అలవాటు చేసుకోమంటే నాకెంత కష్టం? నిన్నెవరు తినమన్నారు? మిమ్మల్ని తిననిస్తే చాలంటారు. సుదర్శన్ మాట్లాడలేదు. ఆ క్షణంలో తనకు కాస్త కోపం వచ్చింది. ఈ మాత్రం దానికి అంత పెద్ద వాగ్దానాలు అంత తేలిగ్గా ఎందుకు చేయడం? అక్కడికి సుదర్శన్ ఆరోగ్యం కోసం గుడ్లు ఉడికించి ఆమ్లెట్లు చేసి పెట్టేది. అంతకంటే ముందుకు పోవడం మాత్రం తన వల్ల కాలేదు. అదేమిటి, మీరేం తినడం లేదు, ఏం తీసుకోవడం లేదేమిటి? నీరజ దగ్గరికొచ్చి పలకరించింది సుమిత్రని.
తింటున్నాను నవ్వింది బలవంతంగా సుమిత్ర. ఈ స్వీట్ తీసుకోండి, బాగుంది అంటూ ప్లేట్లో వేసింది. Thanks అంది సుమిత్ర. నీరజ పేరు బాగుంది, మనిషి బాగుంది. కానీ నీరజ పేరు హిందూ పేరు, George Christian, intercaste marriage. Neeraja వెజిటేరియనా non వెజిటేరియనా అడగాలి అనుకుంది సుమిత్ర. నీరజ అప్పుడే ఇంకెవరి దగ్గరకో వెళ్ళిపోయి మాట్లాడుతోంది. సుదర్శన్, జార్జ్ ఏవో చర్చిస్తున్నారు నీరజతో. సుదర్శన్ ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు నవ్వుతూ వాళ్లతో. తనతో ఇలా మనసారా నవ్వుతూ మాట్లాడి ఎన్నాళ్లయింది? అసలు తామిద్దరూ మాట్లాడుకుని ఎన్ని రోజులైంది? ఈ పార్టీకి భార్య వెంట లేకపోతే సంజాయిషీలు ఇవ్వాలన్న భయంతోనేమో తీసుకొచ్చాడు సుదర్శన్. సొసైటీ మర్యాదలకి భంగం కాదు తను రాకపోతే. ఈ పార్టీలు, డిన్నర్లు, క్లబ్బులు, ఈ సొసైటీ లైఫ్కి నటన చాలా అవసరం. అసలు ఆ రోజు జాన్ వాళ్ళ పార్టీ నుంచి వచ్చిన దగ్గర నుంచేగా తమ మధ్య కలతలు కలహాలు ఎక్కువయ్యాయి. అప్పటి వరకు ఇంట్లో భోజనం చేస్తున్నంతసేపు సణగడం, చిరాకు పడడం మినహా ఉత్తప్పుడు బాగానే ఉండేవాడు సుదర్శన్. ఆ రోజు పార్టీకి ఇలాగే టేబుల్ మీద అమర్చిన నాన్ వెజిటేరియన్ డిషెస్ వంక చూసే సుదర్శన్ చూపులు ఎదురుగా ఏ మేకనో పెడితే బోనులోని సింహం చూసే ఆకలి చూపులు గుర్తొచ్చాయి. ఆ రోజు తన పక్కన ఉండి ఉండకపోతే ఇచ్చిన మాట మరచి హాయిగా ఆ మాంసాహారం తిని ఉండేవాడనిపించింది. ఆ చూపు చూస్తే ఇంకా ఎన్ని రోజులో మాటకి కట్టుబడి ఉండడు అనిపించింది. ఆ రోజు ఇంటికొచ్చాక తనతో మాట్లాడకుండా కోపంగా పడుకున్నాడు. ఆ మర్నాటి నుంచే అసలు కథ ప్రారంభమైంది. ఆ రోజు నుంచి రోజు రాత్రి ఇంట్లో భోజనం మానేశాడు. ఎవరో ఫ్రెండ్ పిలిచాడని, డిన్నర్ అని, పార్టీ అని ఏదో వంక చెప్పసాగాడు. ఓ పదిహేను రోజులు నమ్మింది. కానీ ఇన్నాళ్ళు లేని ఫ్రెండ్సు, పార్టీలు రోజూ ఇచ్చేవారు తనకు తెలియని ఫ్రెండ్సు ఎవరున్నారు? హోటల్లో తింటున్నాడని స్పష్టమైంది. ఒక నెల చూసి ఇంకా ఊరుకోలేక అడిగింది. అవును, హోటల్కి వెళ్ళే తింటున్నాను. ఎన్నాళ్ళు తిండి తినకుండా చచ్చిపోమన్నావు? అనవసర కోపంతో గట్టిగా అరిచాడు. తనకి ఒళ్ళు మండింది. ఈ మాత్రం దానికి ఆనాడు పెద్ద పెద్ద వాగ్దానాలు ఎందుకు చేశారు? తిండే అక్కర్లేదన్నారు తెప్పింది. సుదర్శన్ మొహం ఎర్రబడింది. అవును అన్నాను, వాగ్దానం చేశాను కనుకే నీకోసం ఎనిమిది నెలల నుంచి పస్తులున్నాను. ఇంకా నా వల్ల కాదు. తిండి తినకుండా చచ్చిపోవడమే నీకు ఆనందమైతే చెప్పు. ఎంతసేపు నాలోనే లోట్లు ఎంచడం ఎందుకు? త్యాగాలు నేనే చెయ్యాలా? ఆ మాత్రం కట్టుకున్న వాడి కోసం నువ్వు త్యాగం చేయకూడదా? నేనేం నిన్ను తినమనలేదే, నాకు అభ్యంతరం చెప్పొద్దన్నాను అంతే కదా అన్నాడు. ఇంకేమంటుంది? అక్కడికి అంది. నేను త్యాగాలు చెయ్యలేను కాబట్టే ముందుగానే మాట తీసుకున్నాను. ఎన్నిసార్లు చెప్తావు? అవును, వాగ్దానం చేశాను, క్షమించు. వాగ్దానం నిలుపుకోలేని వాడిని ఏదైనా మానవచ్చు గాని తిండి మాని త్యాగాలు ఎవరు చేస్తారు? విసురుగా వెళ్ళిపోయాడు.
ఆ భాగోతం అలా మూడు నెలలు సాగింది. ఇల్లు పెళ్ళాం అన్నీ ఉండగా హోటల్లో భోజనం చేసొస్తుంటే సహించింది. కానీ ఆ రోజు నుంచి మాట తప్పాడనో ఆహారం తినొస్తాడ తిని వస్తున్నాడన్న భావమో కానీ సుదర్శన్ పట్ల కాస్త విముఖత కలిగింది. సుదర్శన్ కూడా మాట తప్పినందుకు కాబోలు కాస్త మొహం చాటేసుకుని తిరిగేవాడు. పూర్వంలా ఇద్దరూ ఫ్రీగా మాట్లాడుకోలేకపోయేవారు. అంతేకాక సుదర్శన్ దగ్గరికి తీసుకోగానే సుదర్శన్ మాంసం తింటున్నాడన్న విషయం తెలిసి అదో రకం జుగుప్స కలిగించేది. అతని స్పర్శ తనకు తెలియకుండానే మొహం తిప్పుకునేది. మొత్తం మీద ఆ సంఘటన తమ దాంపత్య జీవితానందాన్ని చాలా వరకు హరించింది. అంతటితో ఆగలేదు. ఎన్నాళ్ళు రోజు వెళ్ళి హోటల్లో తినగలను అంటూ ఇంట్లోనే ఓ వంటవాడిని వేరే వండడానికి తీసుకొచ్చాడు అప్పారావు. నల్లటి గోళ్ళు, గంపంత జుట్టు, వాడిని చూస్తేనే అసహ్యం తనకి. వాడొచ్చిన దగ్గర నుంచి సుదర్శన్ భోజన సమస్య తీరింది. కానీ ఆ ఇంట్లో భోజనం చేయడం తనకో సమస్యగా ఉంది. ఇంట్లో కోళ్లు కోయడం, చేపలు కడగడం, అవి ఉడుకుతుంటే ఆ వాసన, ఆ మసాలాలు రుబ్బడం, అదంతా భరించడం తనకి తప్పలేదు. ఎంత చెప్పినా వాడికి వేరే గిన్నెలిచ్చినా ఆ అప్పారావు అన్నీ కలిపేస్తాడు. మూతలు గరిటెలు అన్నీ కలిపేస్తాడు. వంటింటి పైపు దగ్గర అంతా ఆ మాంసం అవి కడిగి గలీజ్ చేస్తాడు. పని మనిషి అన్ని గిన్నెలు కలిపేస్తుంది. ఎంత చెప్పినా ఏం చెయ్యడం? ఎంత చూడకూడదనుకున్నా అదంతా తన కంటబడక మానడం లేదు. ఇలాంటి గొడవలు వస్తాయనే అందరూ అంతగా ఆనాడు తనని హెచ్చరించారు. ఆ మాటల్ని నిర్లక్ష్యం చేసిందానాడు. కానీ ఎంత అనుభవపూర్వకంగా చెప్పారు. ఈ గొడవల వల్ల తమ దాంపత్య జీవితమే దెబ్బతింటుందని కలలో కూడా అనుకోలేదు. సుదర్శన్ ఎంత ప్రేమగా అనురాగంతో చూసేవాడు. అలాంటి వాడు ఇలా మారిపోతాడని. నిజానికి తప్పు తన ఒక్కడిదే కాదు, ఇందులో తన పొరపాటు ఉంది. సుదర్శన్ తనని తినమనలేదు, వండమనలేదు. అతని ఏర్పాట్లు అతను చేసుకున్నాడు. కానీ ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోలేకపోవడం తన బలహీనత. ఇంటా వంట లేని వారెందరో తింటున్నారు ఈ రోజుల్లో మత్స్యమాంసాలు. అలాంటిది తనెందుకింత సీరియస్గా తీసుకోవడం ఈ విషయం? తను మాత్రం ఏం చేస్తుంది? ఎంత సరిపెట్టుకుందామనుకున్నా ఆ ఊహ తలపుకొచ్చేసరికి సుదర్శన్ స్పర్శే భరించలేకపోయింది. తన మొహం మీద ఏహ్యత స్పష్టంగా కనిపించడం చూసి సుదర్శన్ ఓ రోజు కోపంగా అడిగాడు, ఏం ఎందుకంతగా చీదరించుకుంటున్నావు? మా ఈ మధ్య ఎందుకిలా మారిపోతున్నావు అని. మాంసం తిన్నాననా కోపంగా అనేవాడు. మాంసం తింటున్నానని మనిషిని అసహించుకుంటున్నావా? ఛీ! సుదర్శన్ ఒక క్షణం ఆలోచించి, మనం చాలా పొరపాటు చేశాం, చాలా తొందరపడ్డాం, తప్పటడుగు వేశాం.
అని అంది తను తిరిగి. సుదర్శన్ మరింకేం మాట్లాడలేదు. ఆ రోజు నుంచి, ఈ రెండు నెలల నుంచి తనతో చాలా ముభావంగా మాట్లాడుతున్నాడు. తను దగ్గరికే రావడం లేదు. తను పలకరించినా బదులు ఇవ్వడం లేదు. ఇద్దరు లోకానికి మాత్రమే భార్యాభర్తలు. ఎన్నాళ్ళిలా? ఎవరో ఒకరు సర్దుకోకపోతే కాపురం ఎలా? నలుగురిని కాదని పెళ్లి చేసుకుని నలుగురు తన మొహాన్నే శాస్తి జరిగిందని చెప్పుకునేటట్లు ప్రవర్తిస్తే ఎలా? తన వాళ్ళందరూ వింటే ఏమంటారు? ముందే చెప్పాం అంటూ దెప్పి హేళన చేస్తారు. దీనికి పరిష్కారం ఏమిటి? ఇంట్లో సుదర్శన్ వరుస చూస్తుంటే తప్పంతా తనదేనన్నట్లు, తనని శిక్షించడం తప్పేం లేదన్నట్లు ప్రవర్తిస్తున్నాడు. ఇలా చేస్తే గాని దారికి రాదన్నట్లు నిర్లక్ష్యంగా భార్య ఉనికే మరిచి తిరుగుతున్నాడు. ఏం చెయ్యడం? సుదర్శన్ తన ఎడల ఇలా ప్రవర్తించడం తను భరించలేకపోతోంది. కాపురం కావలిస్తే తనే అన్నీ చచ్చినట్లు భరించాలి, లేకపోతే ఏం చెయ్యాలి అన్నది తన ప్రస్తుత సమస్య. డిన్నర్ పూర్తయి అందరూ చేతులు కడుక్కుంటున్నారు. యాంత్రికంగా చేతులు కడుక్కుంది సుమిత్ర. అందరూ మళ్ళీ డ్రాయింగ్ రూమ్లో చేరారు. ఫ్రూట్ సలాడ్ సర్వ్ చేస్తున్నారు. మౌనంగా అందుకుంది సుమిత్ర. ఈ రోజంతా ఏమిటోలా ఉంది సుమిత్రకి. ఎవ్వరితో మాట్లాడబుద్ధి వేయడం లేదు. మనసంతా అదోలా ఆవేదన నిండింది. భవిష్యత్ చింత ఆనందాన్ని హరించి నిర్లిప్తత రగిలించింది ఆమెలో. ఇంత చిన్న విషయానికి ఎవరు నాలా ఇలా అవివేకంగా ప్రవర్తించి కాపురం పాడు చేసుకోరేమో. ఆ భావం సుమిత్రలో ఆత్మవిమర్శ చేయిస్తోంది. ఇలాంటి పెళ్ళిళ్ళు చేసుకున్న అందరికీ ఇలాంటి సమస్యలు ఎదురవుతాయా? ఎవరిని అడగడం? ఎవరిని ఏమని సలహా అడగడం? తన వాళ్ళందరూ ఉన్నా ఎవరిని అడగలేని స్థితిలో తనంతనే పడేసుకుంది. నీరజ ప్లేట్లో అందరికీ కిళ్ళీలు అందిస్తోంది. సుదర్శన్ సిగరెట్లు ఆఫర్ చేస్తున్నాడు మగవారికి. అందరూ కలిసి మాట్లాడే మాటలతో గోలగా ఉంది. నీరజ అన్నట్లు నీరజ వెజిటేరియనా నాన్ వెజిటేరియనా? ఆమె వాళ్ళు ఎవరూ వచ్చినట్లు లేదు. ఈ పెళ్ళి వాళ్ళంతట వాళ్ళు చేసుకుంటున్నారట. ఎందుకో అప్పుడే పెళ్లి కాకుండానే దంపతులంత క్లోజ్గా ఉంటున్నారు. జార్జ్ నీరజలు అంటే చాలా గ్రంథమే నడిచుంటుంది. ఇద్దరూ కొత్త పాత లేకుండా అప్పుడే భార్యాభర్తల మాదిరిగా తిరుగుతున్నారు. మిసెస్ సుదర్శన్, ఏమిటలా ఉన్నారు ఇవాళ? మాట్లాడకుండా అలా కూర్చున్నారేమిటి? ఒంట్లో సరిగ్గా లేదేమిటి? జార్జి స్నేహపూర్వకంగా చూస్తూ అడిగాడు. సుదర్శన్ ఒకసారి కళ్ళెత్తి నీరజ వైపు చూసి చూపు మరల్చుకున్నాడు. ఆవిడ అసలు భోజనం కూడా సరిగ్గా చెయ్యలేదు అంది నీరజ. అబ్బే ఏం లేదు, బాగానే ఉంది, కాస్త తలనొప్పి అంతే, లేని నవ్వు తెచ్చిపెట్టుకుంటూ అంది సుమిత్ర. పైవాళ్లకున్నంత ఆదుర్దా కూడా లేనట్లు సుదర్శన్ రామనాథంతో మాట్లాడుతున్నాడు. సుమిత్ర మనసు దెబ్బతింది. అసహాయతతో సుదర్శన్ పట్ల విరక్తి వచ్చింది. పదకొండు గంటలైంది. నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కరు సెలవు తీసుకుని వెళ్లే ముందు కాబోయే దంపతులకి మరోసారి అభినందనలు చెప్పి వెళ్తున్నారు.
సుదర్శన్, సుమిత్ర మిగిలారు. తన సందేహం అడగడం కోసం అవకాశం కోసం చూసింది సుమిత్ర. సుదర్శన్ వెళ్ళడానికి సెలవు తీసుకున్నాడు. మీ వాళ్ళెవరూ రాలేదేం? మీ అమ్మా నాన్నగారు ఎవరూ లేరా ఇక్కడ? మామూలుగా అడిగినట్లు అడిగింది సుమిత్ర నీరజని. నీరజ నవ్వి జార్జి వైపు చూసింది. అందరూ ఉన్నారు, ఎవరూ రాలేదు తేలిగ్గా అంది నీరజ. అదేం? మా వాళ్ళకి ఎవరికీ మా పెళ్ళి ఇష్టం లేదు, వాళ్ళ మాట వినలేదని కోపం అందరికీ. ఏం ఎందుకు ఇష్టం లేదు? కారణం? రెట్టించింది సుమిత్ర. అనవసర ప్రసంగం అన్నట్లు చిరాగ్గా చూశాడు సుదర్శన్ భార్య వైపు. కారణాలకేం చాలా ఉన్నాయి. ఆయన క్రిస్టియన్, నేను హిందూ. ఆయన మాంసాహారి, నేను ఫక్తు శాకాహారిని. ఇంతకంటే ఇష్టం లేకపోవడానికి ఏం కారణాలు కావాలి? నవ్వింది నీరజ. అవును, ఓ హిందూ స్త్రీ ఓ క్రిస్టియన్ని పెళ్లాడడం అంత సులువేనా మన సమాజంలో? వాళ్ళ వాళ్ళెవరికి ఇష్టం లేదు, అంచేత నీరజ ఇంట్లోంచి వచ్చేసింది ఉద్యోగం చూసుకుని అన్నాడు జార్జ్. మీ సాహసాన్ని అభినందిస్తున్నాను నీరజతో అన్నాడు సుదర్శన్ మెచ్చుకుంటూ. సుమిత్రకి ఒళ్ళు మండింది. అభినందిస్తున్నాడట, ఎందుకో? రేపొద్దున వాళ్ళు తమలా బాధపడాలని కాబోలు. ఆవేశంగా ఏదో అనబోయింది. ఇందులో పెద్ద అభినందించడానికి ఏముంది? నేనేం పెద్ద త్యాగం చేస్తున్నానని అనుకోలేదు. జార్జ్ నాకు అన్ని విధాలా నచ్చాడు. నాకు కావాల్సింది వ్యక్తి గాని కులాలు మతాలు కావు. చాలా తేలిగ్గా అంది నీరజ. సుమిత్ర ఇంకా ఆవేశం అణుచుకోలేకపోయింది. వద్దు వద్దు, మీరు ఈ విషయాన్ని ఇంత తేలిగ్గా తీసుకోకండి. మీకు తెలియదు, అనుకున్నంత తేలిక కూడా కాదు ఈ విషయం. అనాలోచితంగా నా సలహా ఏమంటున్నది తెలియకుండానే గబగబా కొన్ని తుంపుడు ముక్కలు పలుకుతూ చేతి రుమాలు నోటికడ్డం పెట్టుకుని గబగబా బయటకు వెళ్ళింది సుమిత్ర. సుదర్శన్ మొహం కొట్టొచ్చినట్లుగా ఎందుకు పాలిపోయిందో జార్జ్కి నీరజ్కి అర్థం కాక బయటకు పోతున్న దంపతులిద్దరినీ చూస్తూ ఉండిపోయారు. సమాప్తం. ముందు వెనక కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.